Hi hello welcome back to మన Aradhya T V. గత ఫైవ్ ఇయర్స్ సీఎంగా చేసిన నన్ను పొగడాల్సింది పోయి, శాలువాలు కప్పాల్సింది పోయి నన్నే ఆపుతారా, పోలీసుల బట్టలు కూడా తీస్తానని చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ వ్యాఖ్యలు ఏంటో ఒకసారి చూద్దాం.
ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, పోలీసులు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని మెప్పు కోసం ఎవరైతే టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలన సాగదు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ఇప్పటికైనా చెప్తా ఉన్నా.
సో చూసిర్రు కదా, మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు ఎవరైతే పోలీసులు గవర్నమెంట్కు పాజిటివ్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళ బట్టలు కూడా తీస్తామని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది మనం ఏంటంటే, కుక్కతోక వంకర అనే దానికి నిదర్శనము ఈ జగన్మోహన్ రెడ్డి. గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, గత ఐదు సంవత్సరాలుగా పోలీసు సెక్యూరిటీ లేకుండా బయటకు రానటువంటి వ్యక్తి ఈరోజు పోలీసులను పట్టుకొని బట్టలు కూడా తీస్తాం, గుడ్డలు కూడా తీస్తాం అని చెప్పేసి మాట్లాడడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు ఎంతో కష్టపడి ఎన్నో ఈవెంట్స్ కంటెంట్ చేసి, ట్రైనింగ్లో దెబ్బలు తిని, ఎగ్జామ్స్ రాసి చాలా కష్టపడి పోలీసు ఉద్యోగం సంపాదిస్తారు. మరి అలాంటి వ్యక్తులను పట్టుకొని పేపర్ కూడా చూసి చదవరని నువ్వు పోలీసులను పట్టుకొని గుడ్డలు కూడా తీస్తాం అనేటటువంటి వ్యాఖ్యలు సరైనవి కావు. కష్టపడి ఉద్యోగం సంపాదించిన పోలీసులు ఎక్కడ? నాన్న ముఖ్యమంత్రి చేసి వేల కోట్లు సంపాదించి అక్రమాస్తులు సంపాదించి కాంగ్రెస్ పార్టీని లాక్కొని కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా కలిసి నీపై సింపతి చూయించి సీఎం చేసిన నువ్వెక్కడ? పోలీసులకు నీ నక్కకు నాగలోకానికి తేడా ఉంది. అలాంటిది నువ్వు ఈ రోజున పోలీసులను పట్టుకొని మేము అధికారంలోకి వస్తే బట్టలు ఊడదీస్తాం, గుడ్డలు ఊడదీస్తాం అనే వ్యాఖ్యలు చాలా బాధ అనిపిస్తుంది. మనం సమాజంలో ఉన్నాం కాబట్టి పోలీసులను నువ్వు అన్ని రకాలుగా వాడుకుంటూ ఈరోజు కూడా పోలీసులు ఏందే అడుగు బయటకు వేయలేవు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు నువ్వు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ను అడ్డు పెట్టుకొని చాలా అరాచకాలు చేసినావు. కానీ వాళ్ళు ఒక్క మాట అయినా అన్నారా అపోజిషన్ ఉన్నప్పుడు? పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పోలీసులను ఒక్క మాట అన్నారా? అనలేదు. ఎందుకంటే వాళ్ళ నిజాయితీ, వాళ్ళ నిబద్ధత, పోలీసుల పైన ఉన్నటువంటి గౌరవం. కానీ నీకు అవి లేవు. ఈరోజు అపోజిషన్కి వచ్చేసరికి నన్ను ఎక్కడ పడితే అక్కడ పోలీసులు ఆపుతుర్రు, నేను పోలీసుల గుడ్డలు ఊడదీస్తా అనేది సరైనది కాదు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినప్పుడు ఎవరినైనా ఆపుతారు, అపోజిషన్ పార్టీ అయినా సరే, గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయినా సరే, మంత్రులైనా సరే. లా అండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చినప్పుడు ఎవరినైనా ఆపుతారు, అది చట్టంలో ఉంది. నువ్వు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. నన్ను ఆపారు నన్ను ఆపారు అంటే పవన్ కళ్యాణ్ గారిని ఎన్నోసార్లు పోలీసులు అడ్డం పెట్టుకొని చాలా చోట్ల ఆపినావు, కానీ ఆయన అన్నాడా? ఒక్క మాట అయినా పోలీసుల మీద దురుసుగా మాట్లాడిండా? ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి గౌరవం పోలీసులు అంటే. కానీ నీకు ఈరోజు లేదు అది. ఈయన మాట్లాడినటువంటి మాటల్లో ఒక పోలీస్ ఆఫీసర్ కూడా ఘాటుగానే స్పందిస్తూ సమాధానం ఇచ్చిండు. అదొకసారి వీడియో చూద్దాం.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. ఆ? పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
సో చూసిర్రు కదా పోలీస్ ఆఫీసర్ ఎట్లా మాట్లాడిండు. ఒక మాజీ ముఖ్యమంత్రి అనేటటువంటి రెస్పెక్ట్ని ఉంచుకో, అంతేగాని ఇష్టారీతిన పోలీసుల పైన దురుసుగా మాట్లాడడం ఇలాంటివి మానుకో. ప్రజలు నీకు గుణపాఠంగా పదకొండు సీట్లు ఇచ్చారు. ఆ పదకొండు సీట్లతో అసెంబ్లీకి వెళ్తలేవు. పోనీ ఆ పదకొండు సీట్లతోనైనా అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నిస్తున్నావా? అది లేదు. ఏదో వైసీపీ కార్యకర్త చనిపోయాడని పరామర్శకు వెళ్ళినావు. ఆ పరామర్శకు వెళ్ళినటువంటి నువ్వు అటు పోయి ఇటు పోయి పోలీసుల మీద బట్టలు కూడా తీస్తాం అని చెప్పడం నీ విఘ్నతకే వదిలేస్తున్నావు. ఒకసారి సీఎం చేసినావు, ఇంగింత జ్ఞానం కూడా నీకు లేదని మాకు అర్థమైపోయింది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులు కూడా ఇలాంటి మాటలు మాట్లాడేటటువంటి రాజకీయ నాయకులు రాజకీయ నాయకులకు ఎవరైనా సరే, అది వైసీపీ కానీ జనసేన కానీ కూటమి కానీ రీకౌంటర్ ఇవ్వండి. ఎందుకంటే మీరు లేనిదే బయట తిరగలేరు వాళ్ళు. వాళ్ళు అధికారంలోకి వస్తారు పోతారు, కానీ శాశ్వతంగా ఉండేది మీరే కాబట్టి, ప్రజల్ని కాపాడేది మీరే కాబట్టి, లాండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా చూసుకునేది మీరే కాబట్టి ఖచ్చితంగా ఏ పార్టీలో నుంచి ఏ రాజకీయ నాయకుడు ఇలాంటి మాటలు మాట్లాడినా కానీ రీకౌంటర్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఈ రాజకీయ నాయకులకు అటుపోయి ఇటుపోయి పోలీసులను తిట్టడం ఒక అలవాటుగా మారింది. అందుకని మీరు కూడా సహించకండి. మనకు మీకు పోలీసు ఉద్యోగం ఊరికనే రాలేదు. ఎంతో కష్టపడితే ఎంతో ఎంతో కష్టపడి చదివి ఈరోజు పోలీసు ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి అలాంటి మాటలు పడాల్సిన అవసరం లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పేది ఏంటంటే పోలీస్ శాఖకు సారీ చెప్పాల్సిందే. జై హింద్.